Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ యూట్యూబ్ ఛానల్ మీరందరూ చూస్తూ దేవుని వాక్యాన్ని వింటున్నందుకు వందనాలు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఒకవేళ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి మీరు దేవుని వాక్యానికి లైక్ చేసినట్లయితే దేవుడు మిమ్మలను ఆశీర్వదించి హెచ్చించును. క్రొత్త నిబంధనలో యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఈరోజు మనం ధ్యానించబోతూ ఉన్నాం. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం రెండవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఒకటవ వచనంలో మీకు శుభం కలుగునుగాక, మీకు శుభం కలుగునుగాక అనే మాట వ్రాయబడి ఉంది. ఇంతవరకు కొన్ని విషయాల్లో మనకు శుభం కలిగింది, కొన్ని విషయాల్లో అశుభం కలిగింది. కానీ ఈ రోజు నుండి మీకు శుభం కలుగునుగాక, మీకు జయము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం రెండవ వచనంలో మనం చూసినట్లయితే మీ విశ్వాసమునకు ఒక పరీక్ష ఉన్నది అని వ్రాయబడి ఉంది. మన విశ్వాస జీవితమునకు ఒక పరీక్ష ఉన్నది. ఆ పరీక్ష అనేది ఎలా వస్తుందంటే, దేవుని నమ్ముకున్నందున, దేవుని యందు విశ్వాసం ఉంచిన తర్వాత కొన్ని శోధనలు భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మన జీవితంలో వచ్చాయి. కానీ మన జీవితం శాశ్వతమైనది. శోధన అనేది టెంపరరీ, శాశ్వతమైనది కాదు. ఎప్పుడు నిలిచి ఉండేవారం మనం. శోధన అనేది మన జీవితంలో ఒక పార్ట్ మాత్రమే, ఒక భాగము మాత్రమే. అది ఒక ఎగ్జామ్గా, ఒక పరీక్షగా ఉంది. ఈ శోధనలో మీరు నిలవబోతూ ఉన్నారు. ఈ శోధనలో మీరు నిలిచిన వారై ఓర్పు ఓర్పు అనేది మీకు రాబోతూ ఉంది. ఈ విశ్వాసమునకు కలుగు ఈ శోధనలో ఓర్పు అనేది పుడుతుందంట. ఓర్పు అనేది మీలో కలుగుతుందంట. ఎవరైతే ఈ శోధనలలో నిలిచి ఉంటారో, శోధనలను తట్టుకొని నిలబడి ఉంటారో, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఇన్ని బాధలు అని ఆలోచించకుండా ఆ శోధనలను తట్టుకొని నిలబడతారో వారికి దేవుడు యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఆ శోధనలో నిలిచిన వారికి ఒక జీవ కిరీటం అనేది దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. మీరు జీవ కిరీటాన్ని పొందుకోబోతూ ఉన్నారు. గత మీ జీవితంలో ఎన్నో శోధనలను మీరు తట్టుకొని నిలబడ్డారు. దేవుడు తన ఆత్మశక్తితో, వాక్యంతో, విశ్వాసంతో మిమ్మల్ని నిలబెట్టాడు. ఎంతో ఓర్పుతో మీ జీవితాన్ని మీరు కొనసాగించారు కాబట్టి దేవుడు మీకు జీవ కిరీట కిరీటాన్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. జీవ కిరీటాన్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. అయితే అయితే అన్ని శోధనలు కూడా దేవుని చిత్తానుసారమైనవి కాదు. కొన్ని శోధనలు కొంతమందిలో అంట వారు స్వకీయమైన దురాశల వలన వారి సొంత నిర్ణయాల వల్ల, సొంత ఆలోచనల వల్ల కూడా కొన్ని శోధనలు వస్తున్నాయంట. కానీ ఎవరైనా శోధించబడేటప్పుడు నేను ఎందుకు ఇలా శోధింపబడుతున్నాను, దేవుని చేత నేను ఎందుకు ఇలా శోధింపబడుతున్నానని అస్సలు అనకూడదు. ఎందుకంటే మరి చూడండి, స్వకీయమైన దురాశల చేత కూడా తమ సొంత నిర్ణయాల ద్వారా కొన్ని శోధనలు అనేవి మన జీవితంలో కలుగుతున్నాయంట. కానీ మన పద్ధతులు, మన ఆలోచనలు, మనం తీసుకున్న నిర్ణయాలు బాగుంటే అటువంటి శోధనలు మనకు కలగవు. రాంగ్ డిసిజన్స్ తీసుకోవడం వల్ల, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల, పప్పులో కాలు వేయడం ద్వారా కొన్ని శోధనలు వస్తున్నాయి. వాటిని కూడా దేవుడు తప్పిస్తాడు. కానీ దేవుడు శోధిస్తున్నాడు అనేటటువంటి మాట అనకూడదు. ప్రభువా, ఇంకొకసారి నేను ఇలా చేయను, ఇంకొకసారి ఇటువంటి నిర్ణయం నేను తీసుకోను ప్రభువా, దయచేసి నన్ను క్షమించి నన్ను బయటికి తీసుకురా అని విశ్వాసంతో పట్టుదలతో అడిగినప్పుడు దేవుడు ఆ శోధన నుండి మీకు విడుదల ఇవ్వబోతున్నాడు, మీకు జయం కలగబోతున్నది. ప్రతిరోజు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు, రకరకాలుగా మీరు దేవునితో మాట్లాడుతూ ఉన్నారు. అయితే దేవునికి ఎన్నెన్నో విషయాలు మీరు ఇప్పటికే అడిగి ఉన్నారు, ఎన్నో విషయాలు అడిగి పొందుకొని ఉన్నారు. ఇంకా దేవుడు ఒక విషయం చెప్తున్నారు చూడండి మీరు. మరి యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలో దేవుడు ఈ విధంగా చెప్తున్నారు, మీలో ఎవరికైనా సరే జ్ఞానము కొదువగా ఉన్న యెడల వారు దేవునిని అడగవలెను. మీరు దేవుని యొద్ద నుండి అడిగి పొందుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, అతి ప్రాముఖ్యమైనది ఈ డబ్బు కంటే, ఐశ్వర్యం కంటే, ఇల్లు కంటే, భూమి కంటే, అన్నింటికంటే ప్రాముఖ్యమైనది జ్ఞానం. జ్ఞానము లేకపోవడం వల్ల నా పిల్లలు నశించిపోతున్నారని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంత మంచి జీవితమైనా, ఎంత మంచి ఇల్లున్నా, ఎంత ఎక్కువ ఆస్తి ఉన్నా జ్ఞానం లేకపోతే చెడిపోతాం, జ్ఞానం లేకపోతే పాడైపోతాం. జ్ఞానము మనం దేవుని యొద్ద నుండి పొందుకుందాం. ఇక ముందు కొంత జ్ఞానాన్ని మనం పొందుకుందాం. ఇంకా మనము దేవుని జ్ఞానమును పొందుకుందాం, అడుగుదాం, దేవా మాకు జ్ఞానం దయచేయి, కుటుంబాన్ని నడిపించుకోవడానికి జ్ఞానం దయచేయి, సంఘాన్ని నడిపించడానికి జ్ఞానము దయచేయి, నీలో ఎలా జీవించాలో ప్రతి శోధనకు తట్టుకొని నిలబడడానికి నాకు జ్ఞానము దయచేయి. జ్ఞానము చొప్పున మనం దేవుని చిత్తానుసారంగా నడుద్దాం. కాబట్టి మీరు దేవునిని అడిగినప్పుడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు కాబట్టి దేవునికి సొలొమోను అడిగినట్లు జ్ఞానం అడిగినప్పుడు మీరు జ్ఞానవంతులు అయిపో అవుతూ అవ్వబోతూ ఉన్నారు. జ్ఞానములో ఐశ్వర్యవంతులు అవ్వబోతూ ఉన్నారు. జ్ఞానములో గొప్పవారు అవ్వబోతూ ఉన్నారు. సాధారణంగా మనుషులకి రెండు దశలు ఉంటాయి. ఒకటి దీన దశ, రెండవ దశ మరి ధనవంతమైనటువంటి దశ. ఒకటి దీన దశ, రెండు ధనవంతు ధనవంతులైన దశ. సాధారణంగా ఏం చేస్తారంటే దీన దశలో దీనులు కృంగిపోతూ ఉంటారు.
మన జీవితం ఇంతే ఇట్లా. కానీ ధనవంతులైన ధనవంతమైన దశలో ఆనందంగా హుషారుగా ఉంటారు. ధనం ఎక్కున్నప్పుడు మనిషి ఏం చేస్తున్నాడంటే ఉప్పొంగిపోతూ ఉంటాడు, హుషారు హుషారుగా, యాక్టివ్ యాక్టివ్గా, సరదా సరదాగా ఉంటాడు. ధనం లేనప్పుడు పడిపోయి వాడిపోయినట్లుగా, వాడిపోయిన పువ్వులా, ఎండిపోయిన చెట్టులా అయిపోతూ ఉంటాడు. కానీ దేవుని వాక్యం ఇక్కడ ఈ విధంగా సెలవిస్తుంది. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. దీనుడైన సహోదరుడు దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశయందు అతిశయించవలెను. దీనుడైన సహోదరుడు అతిశయించాలంట. నాకు ఒక ఉన్నతమైన దశ ఉంది అని అతిశయించాలంట. దీన పరిస్థితుల్లో ఉన్నతమైన భవిష్యత్తు ఉంది, ఉన్నతమైన దశలో నేనున్నాను అని దేవునిని బట్టి నమ్మి అతిశయించాలి, సంతోషించాలంట. సాధారణంగా ఎలా ఉంటామా? మనుషులం ఎలా ఉంటాం? కృంగిపోతూ ఉంటాం కదా. ఇంకొకటి దేవుడు ఏం చెప్తున్నారంటే, మీకు శోధనలను కలిగినప్పుడు, మీ విశ్వాసమునకు కనుక దేవుని నమ్ముకున్నందుకు ఏదైనా శోధన కలిగినప్పుడు, నీతిమంతురాలుగా ఉన్నందుకు, యథార్థంగా ఉన్నందుకు ఏదైనా శోధన కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, దేవుని చిత్తానుసారంగా జీవించడంలో, నీతిగా, న్యాయంగా, యథార్థంగా జీవించడంలో శోధనలు కలిగినప్పుడు, అన్యాయంగా ఎవరైనా నీకు హింసించినప్పుడు, ఏదైనా నీకు శోధన కలిగినప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే మహానందమని ఎంచుకొనుడి అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. సాధ్యమేనా ఇది? దేవునిని బట్టి సాధ్యం. శోధనలో కూడా అంట పౌలు కీర్తనలో పాడారు, స్తుతి గీతాలు పాడారు. శోధనలో తరమబడుతున్నప్పుడు దావీదు స్తుతి కీర్తనలు రాశాడు. మీరు మీరు సంపూర్ణులు కాబోతూ ఉన్నారు. మీరు సంపూర్ణమైనటువంటి క్రైస్తవులుగా మారబోతూ ఉన్నారు. సంపూర్ణమైన అభిషేకం, క్రై సంపూర్ణమైన భక్తి చేయబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు సగం సగం చేశారేమో, ఇక ఆత్మీయంగా సంపూర్ణతలో మీరు దేవుని కుమారులుగా నడవబోతూ ఉన్నారు. శ్రేష్టమైన ఈవులు దేవుని యొద్ద నుండి మీరు పొందుకోబోతూ ఉన్నారు. జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి సంపూర్ణమైన వరములను మీరు పొందుకోబోతూ ఉన్నారు. వరములను పొందుకోబోతూ ఉన్నారు. దేవుని వరములను మీరు పొందుకోబోతూ ఉన్నారు. ఇంత భక్తిగా, ఇంత పరిశుద్ధంగా ఉంటున్న మీకు దేవుడు వరములను గిఫ్ట్గా ఇవ్వబోతూ ఉన్నాడు. వరములను గిఫ్ట్గా, పరసంబంధమైన వరములను గిఫ్ట్గా ఇవ్వబోతూ ఉన్నాడు. అయితే యాకోబు పత్రిక ఒకటో అధ్యాయంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. కొన్ని విషయాలు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీరు వినుటకు వేగిరపడేవారిగా ఉండాలి, మాట్లాడుటకు నిదానించేవారిగా ఉండాలి. మాట్లాడుటలో నిదానం ఉండాలి, వినుటకు వేగిరపడేవారుగా ఉండాలి అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం బాగా వినడంలో వేగిరపడదాం, ఇంట్రెస్ట్ పెడదాం. మాట్లాడుటకు ఆచితూచి ఉప్పులు వేసినట్లుగా, కూరలో ఉప్పు వేసినట్టుగా నిదానించి మాట్లాడదాం.
ఈ దేవుని వాక్యమును మీరు అంగీకరించి ఉన్నారు. ఈ అంగీకరించిన వాక్యమును అనుసరించి జీవించడం ద్వారా మీరు ధన్యులవ్వబోతూ ఉన్నారు. ఈ వాక్యమును మీరు సాత్వికముతో అంగీకరించి ఉన్నారు. దేవుని వాక్యమును సాత్వికముతో అంగీకరించిన వారై ఆ దేవుని వాక్యంలో మీరు నడవబోతూ ఉన్నారు. మీరు ధన్యులవ్వబోతూ ఉన్నారు. మీరు దిక్కులేని పిల్లలను మీరు ఆదరించారు. తండ్రి లేని వారిని మీరు పరామర్శించారు, ఆదరించారు. కన్నీటిలో వేదనలో ఉన్న వారిని మీరు పరామర్శించారు. కాబట్టి మీ భక్తి పవిత్రమైన భక్తి, మీ భక్తి నిష్కలంకమైన భక్తి అనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి ఎదుట దేవునికి ఇష్టమైన భక్తి మీరు చేస్తున్నారు. దేవునికి ఇష్టమైన భక్తి ఏంటంటే నిష్కలంకమైన, కలంకము లేని భక్తి. పవిత్రమైన భక్తి ఏంటంటే తల్లి లేని వారిని, తండ్రి లేని వారిని పరామర్శించుట. రెండవది, ఇహలోక మాలిన్యము మనకు అంటకుండా చూచుకొనుట. ఇహలోక మాలిన్యమును అంటకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్త వహించి భద్రత చేసుకుంటున్నారు. దేవుడు భద్రపరుస్తూ ఉన్నాడు. మీ భక్తి మంచి భక్తి. ఇటువంటి భక్తులు దేవునికి కావాలి. మీ వంటి భక్తి చేసే వాళ్ళు దేవునికి కావాలి. ఇహలోక మాలిన్యము మీలో అంటుకోకుండా మిమ్మల్ని మీరు ఆత్మలో భద్రపరుచుకుంటున్నారు. దేవుడు మిమ్మల్ని భద్రపరుస్తూ ఉన్నాడు. దేవుడు ఈ వాక్యము దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. ఈ వాక్యమును వారి జీవితంలో నెరవేర్చి ప్రతి కుటుంబంలో రక్షించి, అభిషేకించి, ఆశీర్వదించి సమాధానం కలుగ చేయండి. చీకటి శక్తుల నుండి, సాతాను కుట్రల నుండి విడుదల చేయండి. యేసుక్రీస్తు నామంలో చీకటి శక్తుల పాత్రలు బంధిస్తున్నాం. శోధనల నుండి విడుదల చేయండి. విడుదల కలుగునుగాక, డెలివరెన్స్ కలుగునుగాక, నెమ్మది, సమాధానము, ఆశీర్వాదము కలుగునుగాక. సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించిన ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు.